Hi friends, welcome to Dhruva study circle. మనము గ్రూప్ 2కి సంబంధించి, 3కి సంబంధించి, 4కి సంబంధించి English Grammer స్టార్ట్ చేయబోతున్నాం. సో దానికంటే ముందు కొత్త వాళ్ళకి నేను పరిచయం లేదు కాబట్టి నేను కుమార్ గౌడ్ టీచర్. బేసికల్లీ నా సబ్జెక్ట్ ఇంగ్లీష్, బట్ చాలామందికి నేను క్లాసెస్ పరంగా యూట్యూబ్ కావచ్చు, యాప్ కావచ్చు, ఎకనామీ ఫ్యాకల్టీగా పరిచయం. బట్ నా సబ్జెక్ట్ వచ్చేసి ఇంగ్లీషు. సో నేను మన ఛానల్ స్టార్ట్ చేయకముందు గతంలో నేను English Grammer classess కూడా వేరే ఛానల్లో చేయడం జరిగింది. మరి చాలామంది అవి కొన్ని పెండింగ్ క్లాసెస్ ఉండే, అవి మళ్ళీ మీరు గ్రామర్ క్లాసెస్ చేయండి సార్ అని చెప్పేసి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మనకి టైం ఉండదు తెలుసు మీకు, ఎందుకంటే మనకున్న టైంని ప్రిపరేషన్ అదేవిధంగా క్లాసెస్ కూడా చేయడం జరిగింది. ఈ తక్కువ టైంలో మనం అన్ని సబ్జెక్టులు పెట్టుకుంటే చేయలేమని చెప్పేసి మనం కమిట్మెంట్గా ఒకటే సబ్జెక్ట్ పట్టుకొని మ్యాక్సిమం ఎంతవరకు చేయాలో అంతవరకు చేసినాం, మీకు అందరికీ తెలుసు. సో కొత్త వాళ్ళు చాలామంది చూసి ఉండరు కాబట్టి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, నా సబ్జెక్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ కాబట్టి నేను మన ఛానల్లో English Grammer classess చేయాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. రైట్, ఇప్పుడు దానికి సంబంధించి చూస్తే మనము ఇంగ్లీష్లో చాలా అంటే చాలా నెగ్లెన్సీని మనం మెయింటైన్ చేస్తున్నాం. ఏ విధంగా చూద్దాం. ఎట్లా అంటే మనకు గత నోటిఫికేషన్లో చూసుకుంటే చాలామందికి మార్క్స్ తగ్గడానికి reason first paper GS paper. Yes, GS పేపర్లో కూడా చాలామందికి అర్థమెటిక్ కావచ్చు, మిగతా కరెంట్ అఫైర్స్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కావచ్చు, మనకి స్టేట్కి సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ ఐడియా ఉన్నాయి. బట్ ఏంటంటే మనకు టైం కిల్లింగ్ చేసే అంశం ఎక్కడ ఉందంటే ఇంగ్లీష్లో ఉంది. ఎందుకంటే మనకి గ్రూప్ 3 చూసుకున్నప్పుడు బైక్ బై వచ్చింది అందరికీ, ఎందుకంటే జస్ట్ సింగిల్ లైన్ ఆన్సర్స్ ఉన్నాయి, బేసిక్ ఇచ్చేసాడు. గ్రూప్ 2 చూసేసరికి టైం కిల్లింగ్ ఆన్సర్స్ ఉన్నాయి, ప్రతి సెంటెన్స్ కూడా స్టేట్మెంట్ పెద్దగా ఉంది. సో దాన్ని చదివే టైం మనకు లేకుండే, అది చదవడానికి కూడా అనుగుణంగా ఉన్న పేపర్ కాదు, మనందరికీ తెలుసు. మరి ఇక్కడ మనకు పర్టికులర్గా అర్థమెటిక్ చూసుకుంటే 20 నుంచి 25 మార్కులు ఉంటాయి, ఇంగ్లీష్ చూసుకుంటే 20 నుంచి 25 మార్కులు ఉంటాయి. మరి ఇక్కడ ఫిక్స్డ్ స్కోర్ ఏది అంటే అర్థమెటిక్ అండ్ ఇంగ్లీషు. అదే కరెంట్ అఫైర్స్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, ఇలాంటి అంశాలు మనకి ఫిక్స్డ్ స్కోర్ ఉండదు. ఒకసారి ఒకటి రావచ్చు, ఒకసారి 10 రావచ్చు, ఒకసారి 20 రావచ్చు ఒక అంశానికి సంబంధించి. మరి ఇక్కడ గ్యారంటీ స్కోర్ ఏదంటే ఇంగ్లీష్ అండ్ అర్థమెటిక్. ఇవి రెండు పట్టుకుంటే ఫస్ట్ మనకి 50 మార్క్స్ జేబులో ఉంటాయి. మరి ఈ సమయాన్ని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు నోటిఫికేషన్స్ లేవు కాబట్టి ఈ సమయాన్ని మనము జిఎస్ పేపర్ కేటాయించాలి, అది గుర్తుపెట్టుకోండి. ఆ జిఎస్ పేపర్లో కూడా ఫిక్స్డ్ స్కోర్ ఏదైతే ఉందో దాన్ని మనం గ్రిప్ తెచ్చుకోవాలి. ఏది? అర్థమెటిక్ రీజనింగ్, అదేవిధంగా ఇంగ్లీష్. మనం ఇంగ్లీష్ని ఏం చేస్తున్నాం? ఇంగ్లీష్ గురించి మాట్లాడితే అర్థమెటిక్ గురించి మాట్లాడను నేను, ఎందుకంటే మన ఫ్యాకల్టీ ఇంగ్లీష్ కాబట్టి. ఇంగ్లీష్ గురించి మాట్లాడితే మనము స్కూల్ లెవెల్ నుంచి ప్రతి ఒక్కరికి గ్రామర్ అనేది ఐడియా ఉంటుంది.
సో గ్రామర్ ఐడియా ఉంటుంది కాబట్టి మనం జస్ట్ ఎగ్జామ్ ముందు జస్ట్ అట్లా పై పైన చూసుకొని వెళ్ళిపోతే మనం ఇంగ్లీష్ చేయొచ్చు. ఎందుకంటే అది ఏదో ఒకటి వస్తుంది, మనం ఏదో ఒకటి పెట్టేస్తాం అయిపోతుంది అని చెప్పేసి మనం దాన్ని నెగ్లెన్స్ చేస్తున్నాం, దాన్ని పక్కన పెడుతున్నాం. ఎందుకంటే అది 20 మార్కులు. అదే 20 మార్కుల కోసం కరెంట్ అఫైర్స్ని ఏ లెవెల్లో చదువుతామండి? 1 ఇయర్ కాదు, 2 ఇయర్ కాదు, 3 ఇయర్స్ కాదు, 4 ఇయర్స్ కూడా చదువుతున్నాం కరెంట్ అఫైర్స్ని డైలీ బేసిస్లో. మరి దాంట్లో చాలా కంటెంట్ ఉంటుంది, చాలా అంశాలు ఉంటాయి, చాలా నంబర్ ఆఫ్ కంటెంట్ అంటే అంశాలు అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది, అప్డేట్స్ ఉంటాయి. మరి అలాంటి ఒక ఫిక్స్డ్ స్కోర్ ఉన్న మన ఇంగ్లీష్ని పక్కన పెట్టేసి చాలా అంశాలు కవర్ అయ్యే ఆ కరెంట్ అఫైర్స్ కావచ్చు, మిగతా అంశాలు కావచ్చు, వాటి మీద టైం చాలా అంటే చాలా కిలింగ్ చేస్తాం. మరి నిజంగా కరెంట్ అఫైర్స్ మనం బైక్ బైక్ చేస్తున్నామంటే చేయలేము. నేను కాదు, ఎవ్వరు చేయలేరు. ఎందుకు చేయలేరు అంటే ఈవెన్ ఫ్యాకల్టీ కూడా చేయలేరు. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది లిమిటెడ్ కాదు, అది ఒక సముద్రం. ఆ సముద్రంలో ఎక్కడి నుంచి ఒక డ్రాప్ తీసి మనకి ఇచ్చేస్తాడు. సముద్రం అంతా మనం జల్లెడ పెట్టాలంటే మనతో కాదు. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ ఏదో ఒక మూలన ఉండే ఉంటుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు ఏ ఫ్యాకల్టీ కూడా దాన్ని టచ్ పూర్తిగా చేయలేరు. ఓకే, అది ఏంటంటే ఇంపార్టెంట్ అని చెప్పేసి ఒకసారి టచ్ చేసి చూడడం, మిగతా అంశాలు కవర్ చేసేలా చూడడం తప్ప దాన్ని పూర్తిగా కవర్ చేసే ఫ్యాకల్టీలకు కూడా దాన్ని స్కోర్ బై బై చేసే అవకాశం ఉండదు. మరి ఇక్కడ ఇంగ్లీష్కి ఉంది. ఇంగ్లీష్కి ఉన్నప్పుడు మనం ఈ సమయాన్ని ఏ విధంగా వాడుకోవాలని చెప్పేసి నేను మాట్లాడబోతున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు నోటిఫికేషన్ లేని టైం కాబట్టి జిఎస్ పేపర్ మనకు వీక్ సబ్జెక్ట్ కాబట్టి జిఎస్ పేపర్లో మళ్ళీ ఇంగ్లీష్ మనకి దాన్ని నెగ్లెన్స్ చేస్తున్నాం కాబట్టి ఇంగ్లీష్ని ఇప్పుడు గ్రిప్ తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. సో నేను దాని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి మనము English Grammer classess యాప్లో లాంచ్ చేస్తున్నాం. యాప్లో ఎందుకో చెప్తాను, ఎందుకంటే నేను అంతకుముందు యూట్యూబ్లో కూడా చేసిన యాప్లో ఎందుకంటే ఫస్ట్ మనము క్లాసెస్ చేయవచ్చు. క్లాసెస్తో పాటు మన యాప్లో అవైలబుల్ ఏముంటాయి అంటే క్లాసెస్ ఉంటాయి, ఎంసీక్యూస్, ప్రాక్టీస్ ఎంసీక్యూస్ ఉంటాయి. ప్రాక్టీస్ ఎంసీక్యూస్తో పాటు మనకి టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ ఉంటుంది, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఇవన్నీ మనము కలిపి ఇవ్వాలంటే మినిమల్ ప్రైస్, ఎందుకంటే మనం 50 రూపాయలు అంతే. ఇప్పుడు ఈ రాఖీకి మనము లాంచ్ అయితే చేస్తున్నాము. ఈ రాఖీకి లాంచ్ చేస్తే ఆ 3 డేస్ మాత్రం మనకి జస్ట్ 49 రూపీస్తోనే కోర్స్ ఉంటుంది. ఈ 49 రూపీస్ అనేది నథింగ్, మ్యాటరే కాదు. ఎందుకంటే అవి మనకి ఫిక్స్డ్ స్కోర్ సబ్జెక్టు. దాన్ని ఒక్కసారి గ్రిప్ తెచ్చుకున్నామంటే మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది. జిఎస్ పేపర్లో మనకి మంచి బెనిఫిట్ ఉండాలంటే జిఎస్ని, ఇంగ్లీష్ని మంచిగా పట్టు తెచ్చుకోండి. ఓకే, నేనేం చెప్తున్నానంటే జస్ట్ 3 డేస్ 49 రూపీస్తోనే మనము Dhruva study circle మనము English grammar full course start చేస్తున్నాం. ఈ కాన్సెప్ట్ లేదు అనేది ఉండదు, ప్రతి కాన్సెప్ట్ ఉంటుంది. మళ్ళీ మీకు క్లారిటీగా క్లియర్ కట్గా మీకు ఏ డౌట్స్ వచ్చినా నన్ను అడగవచ్చు, మన ఛానల్లో మెసేజ్ పెట్టవచ్చు, లేకుంటే పర్సనల్ మెసేజ్ చేయొచ్చు, యూట్యూబ్లో కామెంట్ చేయొచ్చు, లేకుంటే యాప్లో కూడా చేయొచ్చు.
దాన్ని బట్టి నేను 100% మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. ఈవెన్ నా నంబర్ కూడా చాలామంది దగ్గర ఉంది, పర్సనల్గా కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారు, రైట్? ఆ విధంగా కూడా నేను క్లియర్ చేస్తాను 100% నాది గ్యారంటీ. ఎందుకంటే ఈ ఫ్రీ టైంలో మీరు ఇంగ్లీష్ సబ్జెక్ట్ని గ్రిప్ తెచ్చుకుంటే 20 మార్కులు చేసుకోవడానికి స్కోప్ ఉన్న సబ్జెక్టు, దాని మీద దృష్టి పెట్టండి. సో దాంతోపాటు జిఎస్ పేపర్ను చదవండి. నేనేమంటున్నా అంటే మనము స్కూల్ లెవెల్లో చదివినామని చెప్పేసి ఇంగ్లీష్ నెగ్లెక్ట్ చేయకుండా ఈ టైంలో ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయండి, మంచి గ్రిప్ తెచ్చుకోండి. ఇంగ్లీష్ అనేది ఒక్క రోజులో రాదండి, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే స్టెప్ బై స్టెప్, స్టెప్ బై నేర్చుకునేది, స్టెప్ స్టెప్ బై. ఎట్లా అంటే ఫస్ట్ మనకి టెన్సెస్ నేర్చుకోవాలి, active voice, passive voice, okay, degrees of comparison, అదేవిధంగా మనకి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, ఇట్లా మనకి స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటే మనకి వొకాబులరీ కావచ్చు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, స్టెప్ బై స్టెప్ నేర్చుకునేది ఇంగ్లీషు. ఒక్క రోజుల్లో ఇంగ్లీష్ వస్తుందా మరి అని చెప్పేసి అంటే తిప్పేస్తాం, ఏదో పై పైన ఇది తెలుసు ఇది తెలుసు అని చెప్పేసి తిప్పేస్తాం, అట్లా రాదు. ఎందుకంటే స్టెప్ బై స్టెప్ నేర్చుకొని దాన్ని ఎక్కువ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. చూడండి, మనం ఎంత ఇంగ్లీష్ గ్రామర్ వచ్చినా కూడా ఏదో ఒక బుక్ ఎంసీక్యూస్ తీసుకుంటే చాలా చాలా క్వశ్చన్స్ మనం చేయలేకపోతాం. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది ఇంతే కాదు కదా, మనం నేర్చుకునే కాన్సెప్ట్ని క్వశ్చన్ ఉండదు, ఎక్కువ ప్రాక్టీస్ ద్వారా వస్తుంది. నేను మెయిన్ పాయింట్ ఆఫ్ వ్యూ నాది ఏంటంటే యాప్లో పెట్టడానికి రీజన్ ఏంటంటే ఎంసీక్యూస్ ఎక్కువగా ఉంటాయి, అదేవిధంగా మీకు టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఇవి రెండింటి మీద మేము మెయిన్ ఫోకస్ చేస్తున్నా. మీకు వీడియో కాన్సెప్ట్తో పాటు ఇవి మెయిన్ ఫోకస్. ఎందుకంటే మనం ఎంత కాన్సెప్ట్ నేర్చుకున్నా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి మనం ఇంగ్లీష్ చేయరాదు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది మంచి టైం ఫ్రూట్ఫుల్గా యూజ్ చేసుకోవాలంటే మనం జీఎస్లో కరెంట్ అఫైర్స్ ఏ విధంగానూ చదువుతారు, ఓకే, అర్థమెటిక్ రీజనింగ్ ఏ విధంగా చదువుతారు, ఇంగ్లీష్ మాత్రం గ్రిప్ తెచ్చుకోండి. మనకు అక్కడ టైం సరిపోవట్లేదు, ఇంగ్లీష్ వాడు లెంత్గా ఇస్తున్నాడు కాబట్టి అదే స్టైల్లో మనం చదవాలి. 20 మార్కులు ఉన్నాయి మనకు జిఎస్ పేపర్లో, 20-25 మార్కులు మనకి జేబులో ఉన్నట్టే ఇంగ్లీష్ మంచిగా నేర్చుకుంటే. సో దాని పాయింట్ ఆఫ్లో మనము ఇంగ్లీష్ కోర్సును అయితే స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ Dhruva Study Circleని యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. చాలా మినిమల్ ప్రైజు, నేనేదో ఎర్నింగ్ చేసుకోవాలని ఏం లేదు. మనం ఏందైతే మోటో ఉందో చాలా తక్కువ ప్రైస్తోనే చాలామందికి బెనిఫిట్ అయ్యే విధంగా, అదేవిధంగా నెక్స్ట్ మనం ఎకనామీ కూడా స్టార్ట్ చేస్తాం తక్కువ ప్రైస్తోనే. మీకు ఎంత మంచి కంటెంట్ కావాలో అంత మంచి మంచి కంటెంట్ అందించడానికి ప్రయత్నం. ఇప్పుడు మనం పేరు చెప్పుకోవడానికి పెద్దగా ఉండడం కాదండి, అక్కడ మనకి సబ్జెక్ట్ ఏ విధంగా ఇస్తున్నారని చెప్పేసి ఒకటి చూసుకోవాలి. ఎందుకంటే పేరు పెద్దగా ఉందని చెప్పేసి పోతే ఏం జరుగుతుందో మీకు అందరికీ తెలుసు. ఆఫ్లైన్లో ఏ ఫ్యాకల్టీ అయినా కూడా మనం ఎవరి పేరు చెప్పుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే బయట ఫ్యాకల్టీలు ఆ విధంగా మ్యానిపులేషన్ అనేది ఉంది. సో మనము పేరును చూసి కాకుండా అక్కడ మనం విషయాన్ని చూసి చూజ్ చేసుకోవాలి. మీకు 100% మా క్లాసులు నచ్చుతాయి, ఎందుకంటే నేను ఆల్రెడీ యూట్యూబ్లో చాలా క్లాసెస్ మనవి ఉన్నాయి. సో మీరు చూడొచ్చు. సో అందరు ప్రతి ఒక్కరు Dhruva Study Circleని యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మనకి ప్రతి ఒక్కరికి ఎవరికి యూస్ఫుల్ అంటే గ్రూప్స్, గ్రూప్ 2 కావచ్చు, 3 కావచ్చు, 4 కావచ్చు, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్, టెట్ DSC వాళ్ళకు కూడా, ఎందుకంటే గ్రామర్ ప్రతి ఒక్కరికి ఉండేది, టెట్లో ఉంటుంది, డిఎస్సిలో ఉంటుంది. సో స్పెసిఫిక్గా మనము కోర్స్ అయితే లాంచ్ చేస్తున్నాం, వీళ్ళందరికీ యూస్ఫులే. స్పెసిఫిక్గా గ్రూప్ 2, 3 అని చెప్పేసి పెట్టినప్పటికీ అందరికీ యూస్ఫులే. అవసరమైతే మనము డివైడ్ చేసి సపరేట్గా పెడదాం. ఏం చేసినా మళ్ళీ గివ్వే ఉంటాయి, పెద్దగా ప్రత్యేకంగా స్పెసిఫిక్ ఏముండదు. గ్రామర్ అంటే అందరికీ ఒకేలాగా ఉంటుంది. వాళ్ళు ఇచ్చే క్వశ్చన్స్ టైప్ వేరు ఉంటాయి కానీ గ్రామర్ అంతా ఒకటే. సో ప్రతి ఒక్కరికి యూస్ఫులే. ఫస్ట్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ని. అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Dhruva study circle మనకి Telegram channel ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి, మీకు ప్రతిదీ అప్డేట్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా అప్డేట్స్ వస్తూ ఉన్నాయి త్వరలో త్వరలో అని చెప్పేసి. అవన్నీ ఫస్ట్ మనం మర్చిపోవాలి. ఈ పాలిటిక్స్, ఈ ధర్నాలు, ఈ ర్యాలీలు చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం దాన్ని ప్రెషర్ లేకుండా వాళ్ళు నోటిఫికేషన్స్ ఇవ్వరు. అట్లా అని చెప్పేసి మనం మైండ్ సెట్ని దాంట్లో దించొద్దు, అది గుర్తుపెట్టుకోండి. చెయ్యాలి, బట్ మన మైండ్ ఫోకస్ ఎక్కడ ఉండాలంటే ఎడ్యుకేషన్ మీద, చదువు మీద ఉండాలి. చదువు మీద మెయిన్గా పెట్టేసి సైడ్ ట్రాక్లో ఖచ్చితంగా వాళ్ళ గవర్నమెంట్కి ప్రెషర్ అనేది ఉండాలి. ఉంటే అప్పుడు మనకి నోటిఫికేషన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. దాని లోపు అవి వస్తాయి. అవి 1 ఇయర్ తర్వాతనో, 2 ఇయర్స్ తర్వాతనో, 6 నెలల తర్వాతనో వస్తాయి కావచ్చు. కానీ ఆ లోపు మనం రెడీ ఉన్నామా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎవరో పోతారు, ఎవరో ధర్నాలు చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళతో పాటు పోవడం కాకుండా ఫస్ట్ నీ దగ్గర కంటెంట్ ఉందా లేదా, నీ దగ్గర సబ్జెక్ట్ ఉందా లేదా, అది గ్రిప్ తెచ్చుకోవడానికి నువ్వేం చేస్తున్నావు, టైం వేస్ట్ చేస్తున్నావా, మరి ఎవడు చదవట్లేదు నేనేం చదవాలని చెప్పేసి టైం వేస్ట్ చేస్తున్నావా. ఫస్ట్ ఈ మోటివేషన్ వీడియోస్ ఈ మధ్యలో నేను ఎందుకు చేయడం జరిగిందంటే చాలామంది మనం సైడ్ ట్రాక్ పడతాం, ఎందుకంటే గ్యాప్ ఉంది కాబట్టి పడుతున్నాం. కానీ మనకి ఎక్కడైతే మైనస్ ఉందో ఆ గ్యాప్, ఈ గ్యాప్ని, ఆ మైనస్ని ప్లస్ చేసుకోవడానికి, మన వీక్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవాలి. 100% ఈ టైం చాలా ఫ్రూట్ఫుల్ టైం అండి, మంచిగా వాడుకోండి. ఒక 1 to 3 months ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు కాకపోయినా తర్వాత వస్తాయి కదా, మనకు తెలుసు అది వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మనము ఎక్కడైతే మనం వీక్ ఉన్నామో అక్కడ కొంచెం ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. 100% సక్సెస్ వస్తుంది. ఎందుకంటే ఒకసారి ఫెయిల్యూర్ రాగానే మనం డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు, మనకు చాలా లైఫ్ ఉంది ఇంకా ముందంతా, రైట్. మనం ఖచ్చితంగా ట్రై చేసి ఒక మంచి ఉద్యోగం సాధించిన తర్వాతనే వదిలిపెట్టాలి. ఒకసారి పట్టినామంటే దాన్ని వదలకూడదు. ఈ కమిట్మెంట్ ప్రతి ఒక్కరికి ఉంటే 100% సక్సెస్ అవుతారు. ఓకే, ప్రతి ఒక్కరు English Grammer classess తీసుకోండి, 100% మీకు యూస్ఫుల్గా ఉంటుంది. కావాలంటే మీరు ఆల్రెడీ శాంపిల్ చూసిన తర్వాతనే మీకు ఎంత కావాలో అంత సబ్జెక్ట్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఎంసీక్యూస్ ప్రాక్టీస్ ఉంటే అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఉంటుంది. ప్రతి ఒక్కరి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ మనకి Telegram ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే, ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఓకేనా, thank you, thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. మనకి యాప్కి సంబంధించి రేపు ఎల్లుండి కూడా నేను అప్డేట్స్ పెడతా ఉంటాను. మనకి 9th August రోజు లాంచ్ అవుద్ది, చాలా తక్కువ మినిమల్ ప్రైస్తో స్టార్ట్ అవుద్ది. ఒక్కసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఓకేనా, thank you.